చూసుకున్నట్లయితే మొత్తం భారీ వర్షాల కారణంగా రైలుకు సంబంధించి ట్రాక్ అంతా కూడా ఇరిగిపోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం ట్రాక్ కింద ఉన్న నేలంతా కూడా వర్షానికి కొట్టుకుపోయిందనమాట. సో మొత్తం ట్రైన్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఆగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు పలు చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. మహబూబాబాద్ సమీపంలో అయోధ్య గ్రామంలో చెరువు కట్ట తెగింది. దీంతో విజయవాడ కాజీపేట మార్గంలో పలు రైళ్లు అయితే నిలిచిపోయాయి. ఇంటి కన్నె సముద్రము మధ్య రైల్వే ట్రాక్ అయితే ధ్వంసమైంది. ఎగువ దిగువ రైలు మార్గాల్లో కంకర అయితే కొట్టుకుపోయిందనమాట. అయితే ఇందులో మహబూబాబాద్ శివార్లో రైలు పట్టాలపై భారీగా వరద నీరు కూడా ప్రవహిస్తోంది. మచిలీపట్నం సింహపురి ఎక్స్ప్రెస్లో రైళ్లన్నీ నిలిచిపోయాయి. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో వాటిని ఆపేశారు. తాళపూసలపూడి వద్ద రైల్వే ట్రాక్ని అయితే అది తాకిందన్నమాట. దీంతో పందిళ్ళపల్లి వద్ద 4 గంటల పాటు మహబూబ్ నగర్ విశాఖ ఎక్స్ప్రెస్ కూడా ఆపేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైలుకు సంబంధించి మొత్తాన్ని ఆపేయడం అయితే జరిగిందనమాట. రైలు కట్టలు అయితే తెగిపోవడం కారణంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు పట్టాలు ఏ విధంగా తెగిపోయింది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.